సై సై మేడారము జాతర కొండ కోనల విరమూదిన పూజే లాయనా. ఊరాటు వద్దా ఉన్నారు దైవామ రాఘవ ఉన్న తోటాలెల్లా మారాటు వద్దా ఉన్నారు దైవామ రాఘవ మల్లె తోటాలెల్లా వద్దనా. ఓ దేవా
దేవాని నమ శరమరమరా తండ్రి ఓ దేవాని నమ.
మరమిచ్చి మాట చెప్పని శోభదెందుకు రోయ్యా, మరమిచ్చి మాట చెప్పని బండి కడితే నడవరెట్లు
నువ్వు ఉండి ఎందుకు రోరయ్యా బండి కడితే నడవనట్లు
అత్తమాకు గంజి కోడళ్ళు ఎందుకు రోయ్యా,
గంజి పోయని కోడు అత్తమామకు గంజి పోయని శివాజీ
కనుసైగా తెలుసుకొని భార్య ఎందుకు రోయ్యా, కనుసైగా తెలుసుకొని
శివాని
కనుసైగా తెలుసుకొని భార్య ఎందుకు
కనసరిగా తెలుసుకొని
భార్య భర్తలు రాయి తోడి కట్టినా
రాజన్న గుల్లాట
ఆకుల్ల బేటికి వదలవచ్చేనా
తిరుపతి
పూజారు యమలవాడ రాజన్న పూజలలో ఎత్తనా.
నువ్వు తర్వాత నీ పాత్రకు రాలే.
యమలవాడ రాజన్న పూజలలో ఎత్తండు. కోరిన వారికి కొడుకులోడి కడతాడు, అడిగిన వారికి ఆడపిల్లనిస్తాడు.
వాళ్ళైనా ఏడికత్త ఉన్నారు.
కోరుకున్న దేవుడు కొండగట్టు అంజన్న.
కోరుకున్న దేవుడు కొండగట్టు అంజన్న, పేరిన చంద్రంబు పేరు, నీ చుట్టూ కోతులు నీ గుల్లే భక్తులు, కొండగట్టు అంజన్న పూజలల్ల ఎత్తందు. తిరుపతి తీరంగా వదనా పచ్చాని చెట్టుకు మందిరేదులో వేనా, నల్లని రతుకు నరవెంతను కవటే, వాళ్ళు పోయేతో
అయ్యో అక్కడే
ఊరల్లా లేచి పాయరా, గూడల్లా మీది
అయ్యో ఊరల్లా లేచి బాయరా,
జరగరా మళ్ళీ
అమ్మా గూడల్లా నీది బాయరా.
పాడవట్ట గుడిని పోయేటి నాగా బంధను బంధనల్లా బావటనా.
అయ్యో
ఏడు.
నా పోకయ్యో, నా ఉండయ్యో, నాకు ఉండయ్యో.
ఓకయ్యో ఉండయ్యో నాకుండయ్యో.
ఏయ్, నా పేరు రామాయ కాదు, పోకాయ కాదు, ఉండే కాదు.
ఏ నా పేరు ఆపాయ కాదు, పోకాయ కాదు, ఉండయ్య కాదు. నా పేరు బుడ్డ శ్రీకాంత్.
నా పేరే బుడ్డ శ్రీకాంత్. ఏ బుడ్డ ఎక్కడిరా?
దూడ దూడ నీ ఇంటి పేరు.
దూడ శ్రీకాంత్. మనిషి మనిషి బండి బండి బండి.
ఓరి వారి ఓరి వారి, అది నా పెన్నం, నా పెన్నం కాదు లంచ కొడుకా.
నా పిల్ల అనుకున్నా.
నా సంసారం ఆమె చేస్తావు ఏమే సుచ్చి.
నేను సుధాకరు, I love you too బావా.
అవులు అవులు, I love you.
బండి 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 ఎందుకు ఆగినవే?
లంచ కొడుక, నువ్వు నన్ను కాస్తావురా, నువ్వేమిరా? నీ అక్క నీకు సాదా కాకుండా నీ పెళ్ళి నాకాడికి పంపు మరి.
బండి బండి ఎందుకు ఆగినవే?
ఏముంది మోగోని ఎందుకు పరువు తీయాలని కాపాడుతాను ఊరికే నేను నోట్ల నాలుగు లేని స్త్రీని ఇంత ఎందుకు పదనం చేస్తూ బావా, నా మైండ్ డిస్టర్బెన్స్ చేస్తుంది.
నోట్ల నాలుక లేకుండా ఎట్లా మాట్లాడతాను మరి?
దానికి ముట్టి మీద గిట్టున్నదో చూడరా, ముట్టి మీద. అమ్మో నా అత్తగారు దుమ్మాగం చేస్తే కానీ
అగో శివాజీ నీకోసం చూస్తాడు.
ఇప్పుడే పలిగిందిరా నాయన శంకరన్న.
నాదా
బామా
అక్కడ చూడండి, ఇక్కడ కాదు బావ చీలి
ఎక్కడెక్కడ? అరే అక్కడే వాళ్ళు ఉన్నారే, నలుగురు మొగళ్ళు ఉన్నారు. నీకు బాగాలేదరు, నాకు అన్నలేదరు కావాలి నిన్నేమంటారే?
ఎంతమందిరా?
ఓ నలుగురు ఉన్నారు.
ఓయ్యా వాళ్ళ పోయి మొక్కుపోరి మీరిద్దరు, మీరిద్దరే భార్య భర్తలు పోయి మొక్కుపోరి.
ఎవరు? ఏ లేదు లేదు బిడ్డ.
దాన్ని అట్టిగా మొక్కద్దు. ఓ 5 లీటర్ల పాలు కొంట పోవాలి. ఆ పాలు కొంట పోయి నువ్వు పోతాడు నీ పెన్ను నున్నా రాసి బొట్టు పెడుతుంది, చక్కెర ఆఖరికి.
గుడికాడికి వచ్చింది. భార్య భర్తలమ్మ మాయమ్మ ఆ గుడి ఆకుల కౌసు కాళ్ళ మంటి బిడ్డల కౌసు పిట్టల వంటి గుడిని కళ్ళ చూసిన దంపతులు గుడిలోని కౌసు ఎత్తి బయట వారబోసనమ్మ. నాయన బంగారు లింగా గాన నేరిల్లి సప్పట్లు కొట్టే కాలమే సత్యనాశనం అయిపోయింది.
రావా కొట్రా సావా.
బిడ్డ
వదిలే
సప్పట్లు ఎవరు కొడతారు బిడ్డ? సప్పట్లు కొట్టే కాలమే సత్యనాశనం అయిపోయింది.
సత్యనాశనం అయిపోయింది.
సాయంత్రం ఎప్పుడైనా సిర్రగేవరి లోకము. మిస్సమ్మ తుస్సమ్మ ముద్ద మందారం మనసు మమత కోడలా కోడలా కొడుకు పిల్లమాట కొడుకు పిల్ల కాదు మంది పిల్లం అయితే అని సిరులకు వచ్చేదనగా సొల్లంతా కాదు కార్తీక దీపం సిరి కూడా స్టార్ట్ అయిందిరా.
సమ్మా దారం కొడుకు పిల్ల.
ఇక ఆ టైంలో మంచి సండే కరెంటు పోతే అనుకున్న తిట్లు దేవుని లేవు గానాడు ఆత్మలింగాన్ని కళ్ళ చూసి అమ్మలారా శృంగారమైన గుణ శుద్ధి చేసి బంగారమైన గుండు కట్టుకొని రంగవెల్లి ముగ్గులేసిండు ఆనాడు భార్య భర్తలైనా తడిబిడి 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 తానమాడి ఆనాడు భార్య భర్తలు భర్త శివ భగవంతుడు భర్త శివ బంధు పెట్టింది భగవంతున రాపన. భగవంత ఎక్కడో దేవ దేవేంద్ర దేవకి కన్నాల దేవేంద్రవతి నా కంఠమాల కరరాజవర్ధన ఉడత కురుకని పేరు ఉదరాక్షమాల గంగమ్మ నెత్తిన గౌరమ్మ సంకన మండపమున కూకున్న మాయల కోరి దేవా దంగమయ్యా. ఓ తండ్రి శంకర ఓ తల్లి పార్వతమ్మ నారు మోసోడే నీరు పోతాడు, నీరు పోతాడు, నారు పోతాడు, కోర్రిస్తాడు, వాటర్ ఇస్తాడు.
ఇస్తున్నాడు మాటరిస్తాడాట. అమ్మ ఏనొల్లి
పాదాలు మీద వేటిరి వాళ్ళు భార్య భర్తలు చూడు భగవంతుడు పోలి చేస్తానని.
తొలిగడ్డ గురి.
ఓం బోలో శంకర,
హర ఓ శివ శంకర
ఓం బోలో
శంకర
హర హర ఓం శివ శంకర, హర హర శంకర శివ శివ శంకర
కైలాసపతి ఓ దేవా
మొక్కరా.
నీ జంగమ
గమ వేషము వేసి
జడలో గంగను దాచి నీ
సంగమ వేషము వేసి
జడలో గంగను దాచి గంగను గోవిన శివుడవు నీవే. నీ చేతుల శూలము
నా కాళ్ళు ఎందుకు మొక్కుతున్నారు? నా కొడుకు గడుపులో.
నీ చేతుల శూలము జడలో బావును భక్తుల లేలిన
ఓరి వారు అందులో లేదా లింగం?
అందుతలేదు వచ్చి అందుకుంటావా?
అంత కొట్టుకపోతారా కింద పడితే?
నీ పిల్లం ఉండవుడే కదా.
ఈ చీకటి వెన్నెలలోన పూసిన
మూలముగా
ఈ చీకటి
గడి వెన్నెలలోన
పూసిన
మూలముగా
చీకటి వాసి
వెలుగుల చూపే
ఓం బోలో
మొక్కరా కొడుకు కూర్చున్న కాడ ఏమైతుందిరా?
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర,
ఓరి వారు ఓరి వారు, మీరు కూరగాయల శాతానికి వచ్చి లేక కొట్టుకోవడానికి వచ్చారా మీరు?
ఓం బోలో శంకర
హర హర ఓ శివ శంకర
నీ మార్కండేయుని కాసి శివలింగం
దేవుని కాల్చి గములో ఉదయించి
నీ మార్కే
కేటేయుని కాల్చి.
కాలుతావురా? ఏం తుబాకుతో కాలుతావా? దేంతో కాలుతావు?
బావా అలా కాదండి, నీ మార్కేండి
ఎలా మరదలా?
దేవుని కాల్చి.
వంటశాల రాగం.
మా సంసారం ఎట్టున్నది రా, కోళ్ళు అంటాం కోళ్ళు అన్నట్టున్నది.
ఓ గాయిదానా వాళ్ళు మంచిగా పిలుచుకుంటారు. ఏమంటే కోళ్ళు అంటాం కోళ్ళు. తెల్లకోడికి 150, కర్ర కోడికి 250.
ఏ 400 వస్తుంది మాకాడ.
400 రంగురి కంకి
నీ మార్కండేయును కాసి
శివలింగములో ఉదయించి ఒప్పురి
భక్తుల లేలిన భగవంతుడా ఓ అందాల గోపాల నీ చరితము భలే మందారము కలందర సుఫలితము. ఓ అందాల గోపాల
గోపాల నీ చరితము భలే మందారము కలందరు కమరితము.
ఇంద్రుడు శిలవాన కురిపించగా,
ఇద్దరు కడి చేస్తా మరి కురిపించగా
ఇంద్రుడు శిలవాన కురిపించగా,
కురిపించగా కథ పెట్టి తప్పదగా
ఓ ఇంద్రుడు కథ పెట్టి నన్ను విన్నావని
నీ అమ్మాడగాదని
నిన్ను విన్నావని అమ్మాడగానే నిన్న నటావి పాపవనంబులో దేవాది దేవా వసుదేవ తనయ మమరాలాగిరి నన్ను రక్షించవా నందగోపాల.
నందగోపాల.
ఆ దేవాది దేవా వసుదేవ తనయ మమరాలాగిరి నన్ను రక్షించవా నందగోపాల. చూడు భార్య భర్తలు ఏడు భక్తులు ఏడు మామలు కడుపు గన్నం లేదు, గడ్డి నిద్ర లేదురా. భార్య భర్తలు తిరుపతి రంగం ఆనంది మానంది కంచి కావేరి తుంగభద్ర యమున వాడ బ్రహ్మంగారి మఠము రాను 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 అడవిల గుడిగాడి ఏడు పొద్దులు ఏడు మామలు కడుపు గన్నం లేదు, కంటి లేదు, ఒడ్డి సుఖము లేదే అమ్మో.
ఏయ్
భార్య భర్తల కన్నీరు కాదురా తండ్రి మాయమ్మ.
భార్య భర్తల కన్నీరు ఎవరికి సుద్దు ముడుతుంది కాదురా. మరి ఆ భార్య భర్తల కన్నీరు ఎవరికి సుద్దు ముడుతుందయ్యా? వలపట వైకుంఠము దాపట బ్రహ్మాండము నట్టడం మైసత్తి కొండ మీద కూర్చున్న భగవంతుడు దేవదంగమయ్యకైనా ఏడు ఏకని గంటలే దేవుడు గది ఒకటి గంటలు పోగబట్టనే రామన్నారా. భగవంతుడు చూడు 7 గంటలు ఏగుతానే 1 గంటలు పోతానే నందిలేకలు కొట్టి నాగన ఉసురు కొట్ట పట్టరా. అయ్యో అరే దిగులు పాడి లేసిండు దేవదంగమయ్యా దేవుడు. ఆ భగవంతుడు చూడు ఒక్కసారి దిగులు దిగులు పడి లేచి ఎవరిరా ఈ కన్నీరు ఉన్నవా నీళ్ళు కాలిపోయిందా, పేదవాని భార్య చనిపోయిందా, గట్ట మీద ఉన్న చెట్టు దా చెట్టు మీద ఉన్న భక్తుని భగవంతుడు దేవదంగమయ్యనైనా. భగవంతుడు ఒకసారి యోగ దృష్టితో చూసిండు కాదురా. ఆ భగవంతుడు ఒకసారి యోగ దృష్టితో చూస్తే భూలోక నగరం అది బుద్ధిగల్ల పట్నం, అది పేరుగల్ల పట్నం. శ్రీకబోయే నగరాన్ని పరిపాలన చేసేటోడు రాజు శ్రీకబోయే మహారాజు. ఆ తల్లి సీతాల దేవి. తిరగని తీర్థం లేదు, మునగని గుండం లేదు. బాబా లొలి పెట్టకు, ఎందుకు లొలి పెడతారా? అయితే తిరగని తీర్థం లేదు, మునగని గుండం లేదు, మొక్కని దేవుడు లేదు. భార్య భర్తలు తిరిగి తిరిగి నా పాటపడ్డ గుళ్ళ ప్రాణతం పట్టేనమ్మా. మరి ఆ తల్లి గర్భాన కొడుకుల సైతోడ బిడ్డ బలం ఉందా లేదని భగవంతుడు ఒకసారి యోగిస్తాను చూస్తే తల్లి గర్భాన కనుక నేను తొడుము ఒకటి కమల పిల్లలనగా మళ్ళీ ఇద్దరు కొడుకులతోడ మళ్ళీ ఒక కొడుకు మళ్ళీ బిడ్డ కలిగే యోగ్యత ఉన్నదమ్మా. అందుకే అన్నారు తల్లులారా, పది కాదుకున్నాడు బాంధవుడు, మొక్కుతే వరమిచ్చినోడు దేవుడు అన్నారమ్మా. నరుణ్ణి నమ్మినోడు నష్టపోతాడు, భగవంతుడిని నమ్మినోడికి బాధలు లేవో అన్నాడు. మరి ఒకవేళ భార్య భర్తలు ఏడ్చి ఏడ్చి నా గుళ్ళల్లా వాళ్ళ ప్రాణమైనటువంటి భగవంతుడు ఉండేందుకు లేకందుకు అంటారు. అని భగవంతుడు ఆ బిడ్డకు అతిగతి చెప్పి ఫలం ఓడిగట్టేస్తారని భగవంతుడు దేవతంగమయ్యనైనా మరి ముందుకు 3 అడుగులు వేసినప్పుడు పచ్చి మాంసం తినే పిచ్చి మానవులు, పచ్చి మాంసం తినే పిచ్చి మానవులు ఒకవేళ నన్ను సాక్షాత్ కళ్ళతో చూస్తే భగవంతా నీతోటి పాటుగా మేము అత్తమని నా పాదం పట్టుకొని ఎండికొండకు వస్తాను అంటారు. ఎండికొండకు భూలోకానికి దారైతుందని భగవంతుడు భూమిలో ఒకసారి గిరణ తిరిగినప్పుడు 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తి భూలోక నగరం వెళ్ళిపోతానన్నాడు కాదురా.
భగవంతుడు దిగి వస్తాడు కనుక నీ ఎర్రి పిల్ల, చెర్రి పిల్ల, నంది పిల్ల, నాగన్న పిల్ల, సంకర తిరిగి పిల్ల, సర్వేశ్వర రూపుడు అయ్యతో నీ ఐదు చీడగలవాడు భూలోక నగరం వెళ్ళి వస్తానన్నాడమ్మా. చేలు అంతర్వి పురారి వాడాలోన శివదంగమయ్యా సంగమయ్యా బయలుదేరినాడా. గది అంతర్వి పురారి వాటాలోన శివదంగమయ్యా సంగమయ్యా బయలు వెళ్ళినాడా. అలడా కోటనొక్క తన్ను తన్నినాడా. అలడే మండపంలో నడుచుకుంటా వస్తా ఉన్నాడమ్మా. అక్కడ మాయమయ్యిండు దేవదంగమయ్యా. భగవంతుడు చూడు తెల్లని మబ్బుల తేలాడుకుంటే నల్ల మబ్బుల నడతాడు కూడా భూలోక నగరం వస్తాడు. భగవంతుడు చూడు కనుక నీవు ఆనాడు చెట్టుకు కాయ ఎట్లా దిగి భూలోక నగరం వస్తుందో భగవంతుడు కనుక నీవి భూలోక నగరం వచ్చే వరకు పాడబడ్డ గుళ్ళల్లో ప్రాణ తపసు పట్టారమ్మా. అరే ఆ రామ ఓ రామ అయోధ్య రఘురామ, అమ్మ ఆ రామ ఓ రామ అయోధ్య రఘురామ. భార్య భర్తలు చూడు అఘోరమైన తపసులు ఉన్నప్పుడు భగవంతుడు కనుక నేను ఆ బిడ్డ కళ్ళకు నేను ఎట్లా కనబడాలి, కలలోన బలమోడి కడతానని భగవంతుడు దేవతంగమయ్యనైనా.